అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్లపై పడి చీప్గా బిహేవ్ అవుతున్నాడు ముఖ్యమంత్రి. ఒక పక్క అన్నీ అవుట్సోర్సింగ్ ఇస్తూ ఇసుక ప్రతిదీ కూడా ప్రభుత్వం చేయాల్సినటువంటి నిర్వహించాల్సినటువంటి రంగాలన్నీ కూడా అవుట్సోర్సింగ్ వ్యాపారం కింద చేసుకుంటూ తిరుమల తిరుపతి టిక్కెట్లను అవుట్సోర్సింగ్ ఇచ్చారు, ఇసుక వ్యాపారాన్ని అవుట్సోర్సింగ్ ఇచ్చారు, ప్రతిదీ అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్. ఆ ముఖ్యమంత్రి పదవి కూడా అవుట్సోర్సింగ్ ఇవ్వయా, నీకు నీకు పుణ్యం ఉంటుంది, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చీడ పీడ వదిలిపోతుంది. ఎంతకాలం పరిపాలన గాడిలో పెట్టలేక, పరిపాలించలేక, సత్తా లేక, సరుకు లేక చీప్ ట్రిక్లు ప్లే చేస్తూ జనాన్ని బురిడీ కొట్టిస్తూ గారడీ చేస్తూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. మూడేళ్లలో అప్పుల కుప్పగా మిగిల్చావు. ఆదాయం లేని రాష్ట్రంగా, ఉద్యోగాలు ఇవ్వలేని రాష్ట్రంగా, భావితరాలకు భవిష్యత్తు చూపించలేని రాష్ట్రంగా, బూడిద రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని మార్చేశావు. దయచేసి నీ అవుట్సోర్సింగ్ ఆలోచన నీ డెబ్బై తొమ్మిది మంది సలహాదారుల్లో ఎవరిచ్చారో మాకు తెలియదు, కానీ నేను ఒక సలహాదారుగా నీకు సలహా ఇస్తున్నా Telugu Desam Party తరఫున, ఆ ముఖ్యమంత్రి పదవి కూడా అవుట్సోర్సింగ్ అప్పచెప్పబోయా. నీకు నీకేమన్నా నీ పేస్ట్లో ఉప్పు ఉంటే నా సలహా స్వీకరించు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగా మోసం రెడ్డి, తికమక పరిపాలన, నొక్కేసే పరిపాలన, నుల్లేసే పరిపాలన, లాగేసే పరిపాలన, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పరిపాలన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎవ్వరూ చూడనటువంటి వింత పోకడలు, వింత వింత చర్యలు, చేష్టలు నీ పాలనలో చూస్తున్నాం. నీ పరిపాలనలో చెప్పుకోవడానికి అభివృద్ధి లేదు, నువ్వు చేసిన ఒక్క మంచి పని లేదు. పేదవాడు ఏదో ఒక గంట సేపు, రెండు గంటల సేపు ఆ సినిమాను చూసి అందులో లీనమై ఆనంద ఆనందంతో ఇంటికెళ్ళి పిల్లలతో ఆ స్టోరీ చెప్పుకుని ఒక నాలుగైదు రోజులు వాడి గుండె, వాడి ఇల్లు ఆనందంతో నిండిపోతూ ఉంటుంది. అటువంటి పేదవాడి పైన ఆ పేదవాడు అనుభవించే ఆనందం పైన కూడా లేనిపోని రగడ తీసుకొచ్చి అక్కర్లేని విషయాన్ని నీ దగ్గర పెట్టుకొని పెద్ద పెద్ద స్టార్లని నీ ఇంటికి పిలిపించుకొని వాళ్ళని గంటల తరబడి అక్కడ కూర్చోబెట్టి సినిమా టిక్కెట్లు, ఏ ముఖ్యమంత్రినా సినిమా టిక్కెట్ల విషయంలో జోక్యం చేసుకున్నాడా? ఆఖరికి సులభ కాంప్లెక్స్లు కూడా నువ్వు తీసుకుని అవుట్సోర్సింగ్ అప్పచెప్పుకొని దాంట్లో కూడా నువ్వు జోక్యం చేస్తావేమో అర్థం కావట్లేదు. సైకిల్ స్టాండ్లు, ఆటో స్టాండ్లు, రిక్షా స్టాండ్లు కూడా నువ్వు టేకప్ చేసి వాటిలో కూడా నువ్వు జోక్యం చేసుకుంటావేమో రాబోయే రోజుల్లో అర్థం కావట్లేదు. నీ సొంత ఖజానా నింపుకుని రాష్ట్రాన్నేమో సర్వనాశనం చేసి దివాళా తీయించి పబ్బం గడుపుకుంటున్నారు. ప్రతిపక్షాన్ని మాట్లాడితే పీక నొక్కే పరిస్థితి, అక్రమ కేసులతో, అక్రమ అరెస్టులతో, అర్ధరాత్రి అరెస్టులతో భయపెట్టే భయానకమైనటువంటి ఒక వికృత చేష్ట పోలీసులతో నడిపిస్తూ రాష్ట్రాన్ని లూటీ చేసి పాడేశారు. విచిత్రం, ఎవ్వరూ చూడనటువంటి వనరులను చూసుకుని వేటాడి జల్లెడ పట్టి వెతికి దుర్బిణి వేసి చూసి ఎక్కడేముంది, భూమిలో ఏమున్నాయి, భూమిపైన ఏమున్నాయి, గాల్లో ఏమున్నాయి, నీటిలో ఏమున్నాయి, ఆఖరికి పూచిక పుల్లలో కూడా ఏదన్నా కోట్లుగాని ఉంటే దాన్ని కూడా దోచుకుని దాచుకునే దౌర్భాగ్యపు ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం మొట్టమొదటిసారి చూస్తూ ఉంది. కాబట్టి నీకు పుణ్యం ఉంటుంది, ఆ ముఖ్యమంత్రి పదవిని కూడా అవుట్సోర్సింగ్ అప్పచెప్పి పుణ్యం కట్టుకోవయ్యా మహానుభావ అని చెప్పి నీకు ఒక దండం పెడతా ఉన్నా. లేకపోతే సినిమా టిక్కెట్ల మీద నీ ప్రభా నీ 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 ప్రతాపం ఏంటయ్యా? బాలయ్య బాబు అఖండ సినిమాని నువ్వేమన్నా పీకగలిగావా? ఈవేళ భీమ్లా నాయక్ని నువ్వేమన్నా కదపగలిగావా? బోర్లా పడ్డావు. అది స్టార్ ఇమేజ్ అంటే. నిజమైనటువంటి ప్రజానటులను, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి సినిమా నటుల సినిమాలను నువ్వు చంపాలనుకున్నా, నష్టపరచాలనుకున్నా, దెబ్బతీయాలనుకున్నా, దెబ్బ కొట్టాలనుకున్నా ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఈవేళ భీమ్లా నాయక్ థియేటర్ల దగ్గర జన జాతర జరుగుతూ ఉంది.
కోనసీమలో ప్రభల తీర్థంలాగా, ముమ్మిడివరం బాలయోగి తీర్థంలాగా, సినిమాను తీర్థంలాగా శ్రీకాకుళంలో ఎక్కడ చూతే అక్కడ పండగ వాతావరణం, జాతర వాతావరణం జరుగుతూ ఉంది. అఖండ తర్వాత భీమ్లా నాయక్ నీకు ఇచ్చినటువంటి రెండో పనిష్మెంట్ ఇవి చూసిన కళ్ళు తెరవాలి ముఖ్యమంత్రి దగా మోసం రెడ్డి. నువ్వు ఇంట్లో కూర్చుని అంతా నా చేతిలో ఉంది, నా గుప్పుట్లో ఉందని భ్రమపడుతున్నావేమో. నిన్ను ఇంటికి పంపించడానికి ప్రతి ఆంధ్రుడు కంకణం కట్టుకుని ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. నీకు ఇవి ఆఖరి గడియలు, అంతిమ గడియలు. ఆంధ్రలో తల దాచుకోవడానికి నీకు నీటి మడుగు కూడా దొరకదు. అటువంటి పరిస్థితిని రేపు నువ్వు ఎదుర్కోబోతున్నావని హెచ్చరిస్తూ Telugu Desam Party తరఫున మరొక్కసారి ఈ సినిమా టిక్కెట్ల పైన పునరాలోచన చేసి నీ తప్పులు అన్నీ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా.